Hi friends, welcome to Biology for DSC intermediate 1st year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో మనం 1.10 గురించి డిస్కస్ చేస్తున్నాం కదా, జీవ వైవిధ్యం బయోడైవర్సిటీని గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. ఈ వీడియోలో మనం జీవావరణంలో జాతి వైవిధ్యం యొక్క ప్రాధాన్యత, importance of species diversity to the ecosystems గురించి డిస్కస్ చేద్దాం. తక్కువ జాతులు గల సమాజాలతోటి పోల్చినప్పుడు అధిక జాతులు గల జీవ సమాజాలు ఎక్కువ స్థిరత్వాన్ని కలిగి ఉంటాయి. తక్కువ జాతులు గల సమాజాలతోటి పోల్చినప్పుడు అధిక జాతులు గల జీవ సమాజాలు ఎక్కువ స్థిరత్వాన్ని కలిగి ఉంటాయి. ఈ స్థిర జీవ సమాజాలు అస్థిరతలను సులువుగా తట్టుకుంటాయి. ఈ స్థిర జీవ సమాజాలు సహజ లేదా మానవజనిత ఈ స్థిర జీవ సమాజాలు అనేవి అస్థిరతలను సులువుగా తట్టుకుంటాయి. బాహ్య క్షేత్రాలలో టిల్మన్ జరిపిన పరిశోధనలు ఎక్కడ జరిపారు? టిల్మన్ బాహ్య క్షేత్రాలలో అవుట్డోర్ ప్లాట్స్లో అంటే బయట వైపు జరిపిన పరిశోధనలు అధిక జాతులు ఉన్నట్లయితే కాలగమనంలో జీవద్రవ్యరాశి తక్కువ మార్పులకు లోనైనట్లు తెలియజేశాయి. టిల్మన్ జరిపిన పరిశోధనలు ఎక్కడ జరిపారు? బాహ్య క్షేత్రాలలో పరిశోధనలు జరిపారు టిల్మన్. అధిక జాతులు ఉన్నట్లయితే కాలగమనంలో జీవద్రవ్యరాశి తక్కువ మార్పులకు లోనవుతుందని తెలియజేశాయి ఈయన యొక్క పరిశోధనలు. జీవుల వైవిధ్యంలో జరిగే పెరుగుదల అధిక ఉత్పాదకతకు దోహదపడుతుందని కూడా ఈయన తెలిపారు. రెండు విషయాలు టిల్మన్ వల్ల తెలిసినాయి. అధిక జాతులు ఉన్నట్లయితే కాలగమనంలో జీవద్రవ్యరాశి తక్కువ మార్పులకు లోనైనట్లు తెలియజేశాయి. జీవుల వైవిధ్యంలో జరిగే పెరుగుదల అధిక ఉత్పాదకతకు దోహదపడుతుందని కూడా ఆయన తెలిపాడు. జీవుల వైవిధ్యంలో జరిగే పెరుగుదల అధిక ఉత్పాదకతకు దోహదపడుతుందని కూడా ఆయన తెలిపాడు. నెక్స్ట్, కొన్ని జాతులు నశించడం వలన ఫలితం ఎలా ఉంటుంది? అది మానవ జీవితాన్ని ప్రభావితం చేయగలదా? కొన్ని జాతులు నశించడం వల్ల ఫలితం ఎలా ఉంటుంది? అది మానవ జీవితాన్ని ప్రభావితం చేయగలదా? ఈ అంశం పైన ఎవరు పరిశోధనలు చేశారు? పాల్ ఎల్రిచ్ అని ఆయన ప్రతిపాదించారు ఈ అంశం మీద. రివెట్ పాపర్ దృగ్విషయాన్ని, రివెట్ పాపర్ ఫినామినన్ని ప్రతిపాదించారు. ఒక ఆవరణ వ్యవస్థ పనితీరులో జాతి ప్రాముఖ్యాన్ని తెలియజేస్తుంది. ఈ rivet popper phenomenon, rivet popper దృగ్విషయం అనేది ఒక ఆవరణ వ్యవస్థ పనితీరులో జాతి ప్రాముఖ్యాన్ని తెలియజేస్తుంది. పాల్ ఎల్రిచ్ ప్రతిపాదించిన రివెట్ పాపర్ దృగ్విషయం ఏం తెలియజేస్తుంది మనకి? ఒక ఆవరణ వ్యవస్థ పనితీరులో జాతి ప్రాముఖ్యాన్ని తెలియజేస్తుంది. ఒక ఆవరణ వ్యవస్థ పనితీరులో జాతి ప్రాముఖ్యాన్ని తెలియజేస్తుంది. ఇతడు పర్యావరణాన్ని విమానంతోనూ, ఈయన పర్యావరణాన్ని దేంతో పోల్చాడు? విమానంతో పోల్చాడు. ఆ పర్యావరణ జాతులను ఆ విమాన రివెట్లతోనూ పోల్చి ఒక్కొక్క రివెట్ తొలగించడం వలన ఆ విమానానికి కలిగే దీర్ఘకాలిక ప్రమాదాన్ని తెలియజేశాడు.
పాల్ ఎల్రిచ్ ఉన్నారు కదా, ఈయన రివెట్ పాపర్ దృగ్విషయాన్ని కనుగొన్నాడు కదా. ఈ రివెట్ పాపర్ దృగ్విషయం ప్రకారం ఏంటి? ఒక ఆవరణ వ్యవస్థ యొక్క పనితీరులో జాతి ప్రాముఖ్యాన్ని తెలియజేస్తుంది ఈయన యొక్క రివెట్ పాపర్ ఫినామినన్ అనేది. ఇతడు పర్యావరణాన్ని దేంతో పోల్చాడు? విమానంతోనూ, ఆ పర్యావరణ జాతులను ఆ విమానం యొక్క రివెట్లతోనూ పోల్చి ఒక్కొక్క రివెట్ తొలగించడం వలన ఆ విమానానికి కలిగే దీర్ఘకాలిక ప్రమాదాన్ని తెలియజేశాడు ఆయన. విమానంలోని కుర్చీ లేదా ఇతర అప్రాధాన్య వస్తువుల రివెట్లను తొలగించడం వల్ల విమానానికి ఎటువంటి ప్రమాదం జరగకపోవచ్చు, కానీ విమానంలోని కుర్చీ లేదా ఇతర అప్రాధాన్య వస్తువుల రివెట్లను తొలగించడం వలన విమానానికి ఎటువంటి ప్రమాదం జరగకపోవచ్చు, కానీ విమానం రెక్కకి విమాన దేహానికి మధ్య గల రివెట్ తొలగిస్తే విమానం కూలిపోతుంది. అలాగే జీవ సమాజం నుంచి కొన్ని సందిగ్ధ జాతులను తొలగించడం వలన ఆ జీవావరణ వ్యవస్థ నాశనమవుతుంది. ఎలా అయితే మనకి విమానం యొక్క రెక్కకి విమాన దేహానికి మధ్య గల రివెట్లను కనుక తొలగిస్తే విమానం ఎలా కూలిపోతుందో, అలాగే జీవావరణ వ్యవస్థలో జీవ సమాజం నుంచి కొన్ని సందిగ్ధ జాతులను, క్రిటికల్ స్పీషీస్ని తొలగిస్తే మొత్తం ఆ జీవావరణ వ్యవస్థే నాశనం అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మానవ జీవితంపై జీవ వైవిధ్య పాత్రను గురించి డిస్కస్ చేద్దాం.